ఆస్తి కోసం అక్రమాల నుండి ప్రాణహాని ఉందని తమకు భద్రత కల్పించాలని బాధిత మహిళ గుమ్ముల్ల రాధమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం కర్నూలు నగరం కల్లూరు మండలం పందిపాడు గ్రామంలో గుమ్ముల్ల రాధమ్మ ఇంటి వద్ద విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రెండు వేల ఐదులో గుమ్ముల్ల చిన్న నాగిరెడ్డి, గుమ్ముల్ల రాధమ్మ వివాహం జరిగింది. గుమ్ముల్ల చిన్న నాగిరెడ్డి తన స్వహస్తాలతో రెండు వేల పదకొండులో చిన్న నాగిరెడ్డి భార్య రాధమ్మకు తన ఆస్తిని భూమి యాజమాన్యపు హక్కు పత్రం మూడు వందల ఇరవై ఒకటి ముప్పై మూడుకి గాను సర్వే నంబర్ ఇరవై తొమ్మిది బార్ మూడు నందు గల స్థలము సున్నా పాయింట్ ఇరవై ఒకటి సెంట్లు, ఇందులో గల శ్రీ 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 సీతారాముల వారి దేవాలయం ముప్పై మూడు అరవై తొమ్మిది బార్ రెండు వేల రెండు ప్రకారం సర్వే నంబరు ఇరవై తొమ్మిది పాయింట్ ముప్పైకి పైకి ఉన్న ఇల్లు, ఇతర స్థిర చర ఆస్తులపై సంపూర్ణ హక్కులు కల్పించాడని అన్నారు. అప్పటి నుండి గుమ్ముల్ల రాధమ్మ ఆ ఆస్తిని అనుభవిస్తున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా తమకు సంతానం లేని పక్షంలో బంధువుల కుమార్తె పవిత్రను దత్తత తీసుకుని పెంచుకుంటున్నామన్నారు. తన భర్త గుమ్ముల్ల చిన్న నాగిరెడ్డి అనారోగ్యంతో రెండు వేల పద్దెనిమిదిలో మృతి చెందడం జరిగిందన్నారు. ఆనాటి నుండి ఎలాంటి సంబంధం లేని కొందరు వ్యక్తులు వెంకటనారాయణ, గుమ్ముల్ల రాజేశ్వరరావులు అక్రమంగా ఆస్తి కోసం మమ్మల్ని ఇబ్బందులు చేయడం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఎప్పుడు సెప్టెంబర్ మూడో నాలుగో తారీఖు ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేసుకున్నాం మేము. ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేసుకుంటే రెండో తారీఖున పందిపాల్లో మా మేము చేసుకోబోయే అమ్మాయి ఇంటి మీద దాడి చేసి మే మరి వాళ్ళ మీద పోలీస్ స్టేషన్లో పోయి కేసు వాళ్ళే కొడితే మేము నేను వచ్చి సిఐ గారితో మాట్లాడితే మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ ఊర్లో ఎంగేజ్మెంట్ జరుపుకునేకి లేదు, ఎంగేజ్మెంట్ జరిపినామంటే నీ ప్రాణాలు పోతాయని మమ్మల్ని భయపడిస్తే మేము ఆ రోజు రాత్రి రాత్రే ఇక్కడ ఎంగేజ్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఎవరు కానీ మాకేం సహకరించలేదు. ఆ రోజు మేము ఆ రోజు రాత్రి రాత్రి వీళ్ళందరినీ తీసుకుపోయి అదే నాలుగో తారీఖు గుంటకల్లో పోయి నేను పెళ్లి చేసుకున్నాం సార్. ఎంగేజ్మెంట్ చేసుకోవాల్సిన రోజున మేము పెళ్లి చేసుకున్నాం. ఆ రోజు ఇంకా వీళ్ళ టార్చర్ టార్చర్ తట్టుకోలేక పెళ్లి చేసుకున్నాం సార్. తర్వాత పెళ్లి చేసుకున్నాక మమ్మల్ని ఊర్లోకి రానిలేదు సార్. ఊర్లోకే మమ్మల్ని ఒక నెల రెండు నెలల తర్వాత ఊర్లోకి రానిలే రానికోకుండా ఎట్టెట్లో సార్ వస్తే చంపుతామని మమ్మల్ని భయపడించి ఊర్లోకి కూడా రానిలేదు సార్ మమ్మల్ని. తర్వాత ఏం జరిగింది, ఇది అయిపోయిన తర్వాత మరి పెద్ద మనుషుల ద్వారా మేము వస్తే సరే మేము స్పందనలోన స్పందనలోన కంప్లైంట్ ఇస్తే ఎస్పీ గారు కనీసం మా మా కంప్లైంట్ని రిజిస్టర్ కూడా చేయలేదు సార్. మీరు ఏమన్నా ఉంటే ఎమ్మెల్యే గారి దగ్గర పోయి నువ్వు పంచాయతీ చేసుకో, కానీ ఈ స్పందనలో నీ నీ కంప్లైంట్ గింప్లైంట్ మేము తీసుకునే పరిస్థితి లేదు నువ్వే అని చెప్పి ఆయన స్పందనలో కనీసం మా అప్లికేషన్ రిజిస్టర్ కూడా చేయలేదు సార్.
ఏ ఎమ్మెల్యే దగ్గర పంచాయతీ చేయించుకోవాలంట?
రాంభూపాల్ రెడ్డి దగ్గర నువ్వు కావాలంటే రాంభూపాల్ రెడ్డి దగ్గర పోయి పంచాయతీ చేసుకో, నువ్వు ఈడ ఇన్ని రిజిస్టర్ కూడా చేయలేదు సార్ మా కంప్లైంట్.
స్వయంగా జిల్లా ఎస్పీనే మీకు తెలుసా?
జిల్లా ఎస్పీ గారే స్వయంగానే మా కంప్లైంట్ రిజిస్టర్ చేయలేదు సార్.
జిల్లా ఎస్పీ గారు కంప్లైంట్ రిజిస్టర్ చేయలేదు మాది. తర్వాత మేము సరే వాటికి కూడా మేము వాటికి కూడా కాంప్రమైజ్ అయినాం సార్. అంత ఇంత భూమి రాసేదానికి అంత ఒప్పుకున్నాం సార్. ఒప్పుకున్న తర్వాత ఏమి మాకు మిగులు భూమిని మీరు అందరూ వచ్చి సంతకాలు పెట్టమంటే లేదు లేదు మీరు ముందు మీరు రిజిస్టర్ చేసిన తర్వాత మేము చూస్తాం తర్వాత అని వాళ్ళు మమ్మల్ని ఇంక మీద నువ్వు చేసిస్తావా ఇంట్లో ఉంటారు, లేకపోతే మీ ఇంట్లో మీరు ఇంట్లో ఉండకూడదని చెప్పేసి రాత్రి దాడి చేసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మేము రాత్రి రాత్రి వెళ్ళిపోయినాం సార్. ఇప్పుడు మార్చి
జనవరి నాలుగు
జనవరి నాలుగు వెళ్ళిపోయినాం సార్. జనవరి నాలుగు వెళ్ళిపోయిన తర్వాత ఈ ఈ ఇంటిని ఆక్రమించి వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్గా ఏర్పాటు చేసుకున్నారు సార్. మా ఇంటిని వైఎస్ఆర్ వాళ్ళు
ఎవరు ఎవరు ఆక్రమించారు? వైఎస్ఆర్ అంటే వాళ్ళ పేరు
పేరు పేరు పేరు
శివశంకర్ రెడ్డి, రాజేష్, భీమేష్, శేఖరు వీళ్ళందరూ సార్ మా ఇది మా ఇంటిని ఆక్రమించి గుడి ఇంటిని ఆక్రమించి వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్ ఏర్పాటు చేసినారు సార్.
శేఖరు
మేము తర్వాత ఇంకా ఎలక్షన్ అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ వచ్చిన ఉద్దేశంతో మేము ఈరోజు ఇక్కడికి వస్తే మరి మా మీద దాడి చేసినారు సార్ ఈరోజు. మా ఇంకోటి సార్, మా ఇంట్లో ఉండే మొత్తం ఫర్నిచరు, గోల్డ్, వెండి, బట్టలు చెప్పులతో సహా ఎత్తుకొని పోయినారు సార్. మొత్తం బియ్యము, బ్యాళ్ళు, చెప్పులతో సహా చెప్పులతో సహా ఎత్తుకొని పోయి ఈ విధ ఈ ఇంత దారుణంగా
నుండి ఐదు లక్షల డబ్బులు ఏమీ లేవు సార్. అవే కాదు సార్, ఇంట్లో ఒక పిన్నిస్ కూడా లేదు సార్, మొత్తం దోచుకుపోయారు.
ఫర్నిచర్ Furniture
Furniture, washing machine, dining table, T V అన్నీ ఏ టు జెడ్ అన్నీ ఎత్తుకుపోయారు సార్.
చక్కగా పట్టుకోండి.
ఇంట్లో ఏ మాత్రం ఒక్క వస్తువు కూడా లేకుండా మా ఇల్లు మొత్తం ఖాళీ చేశారు సార్.
చెప్పులతో సహా చెప్పులతో సహా చెప్పురా
మా ఇంట్లో మొత్తం ఖాళీ చేశారు. దాంతోపాటు చెప్పులతో సహా, దాంతోపాటు మార్చిలో మేము ఖాళీ చేసిన తర్వాత, మేము వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు రాసుకొని మా ఇంటిని వాళ్ళ పార్టీ ఆఫీస్ కింద పెట్టుకున్నారు సార్.
నాలుగు బీరువాలు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు పార్టీ ఆఫీస్గా ఏర్పాటు.
వైఎస్ఆర్ గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళ పార్టీ ఆఫీస్ కింద పెట్టుకున్నారు. పార్టీ ఆఫీస్ కింద పెట్టుకొని మూడు నెలలు, ఆ మూడు నెలలు పార్టీ కార్యక్రమాలు ఇక్కడ నడిపారు సార్.
మీరు కూడా చెప్పదు, నేను చెప్తాను, మీరు కూడా చెప్పు.
వాళ్ళు నడిపి ఇప్పుడు వాళ్ళు పక్కకు పోయారు. ఒకసారి కావాలని చూడండి సార్, మొత్తం ఇక్కడ ఉన్న సామాన్లు అన్నీ మావేమీ లేవు సార్.
వైఎస్ఆర్ ఆఫీసు ఆక్యుపై చేసుకున్నారు.
డౌట్ లాస్ట్లో నువ్వు ఫస్ట్ ఆయన అయిపోయింది.
మా దగ్గర వీడియో కూడా ఉంది సార్. మా దగ్గర వాళ్ళు ఇక్కడ నుంచి ప్రతిదీ కార్యక్రమాలు చేసేవన్నీ నా దగ్గర వీడియోస్ ఉన్నాయి సార్. వాళ్ళు మా మీద దాడి చేసిన వీడియో ఉంది సార్. వాళ్ళు మాకు ఫోన్ చేసి థ్రెటనింగ్ ఇచ్చిన ఆడియో మా దగ్గర ఉన్నాయి సార్. ఇప్పుడు కూడా మేము జస్ట్ స్టేషన్కి వెళ్ళి సిఐ గారికి మా ప్రాబ్లం ఇది అని చెప్పి ఇంజక్షన్ ఆర్డర్ చెప్తే ఆయన మీరు మీ ఇంటికి వెళ్ళండి, నేను మీకు ప్రొటెక్షన్ ఇస్తా అంటే ప్రొటెక్షన్ తీసుకుని మేము ఇంటికి వచ్చాం సార్. మేము పైన ఉన్నాం, మా పాటికి మేము ఉన్నాం. వాళ్ళందుకు వాళ్ళే ఎందుకు తడుపుకున్నారో మాకు తెలియదు సార్. వచ్చారు మా కోసం ఒక నలుగురు మా వాళ్ళు వచ్చారు సార్ సపోర్ట్గా ఉండాలని. వాళ్ళ మీద ఎట్లా పడితే అట్లా విచక్షణంగా రాళ్లతో కట్టెలతో దాడి చేశారు సార్ మా మీద. అది జరిగింది సార్. ఇప్పుడు మా ఆస్తి మాకు రావాలి, మేము మా ఇంట్లో మేము ఉండాలి సార్.
లో నవంబర్‌లో పెళ్ళయింది సార్. మా ఆయన మాకు పెళ్ళయింది.
కొంచెం దగ్గర పెట్టు చిన్న
పెళ్ళయిన తర్వాత మా ఆయన తీసుకొచ్చి నేను మా ఆయన బాగున్నాం సార్.
ఆయన మొదటి వారి చనిపోయింటే మేము చేసుకున్నాం.
వాళ్ళకి మా మా అక్క చనిపోయినాక చేసుకున్నాడు సార్. వాళ్ళకి మాకి ఎటువంటి సంబంధము లేదు సార్. వాళ్ళు వాళ్ళ వాళ్ళ వరకే వాళ్ళు ఉన్నారు. మా ఇంటికాడికి వచ్చేటోళ్ళు కాదు, చేసేటోళ్ళు కాదు. మేము బాగున్నాము. ఒక తర్వాత మేము కొన్నేళ్ళు అయినాక ఒక మూడేళ్ళు అయిన తర్వాత సార్, మాకు పిల్లలు కారనే ఉద్దేశంతో పాపను తెచ్చి పెంచుకున్నాం.
పాపను తెచ్చి పెంచుకున్నాక, పెంచుకున్నప్పుడు కూడా నా చెల్లెలు కూతురే.
మా చెల్లెలు గిట్టిన.
పెంచుకున్నప్పుడు కూడా వాళ్ళు ఏం మాట్లాడలేదు. ఆస్తి మొత్తం అప్పుడే నా పేరున రాసినాడు ఆయన. అప్పుడు కూడా ఏం మాట్లాడలేదు సార్. మా ఆయన బతికినంత దూరం అయితే మా జోలికి రాలేదు సార్. మమ్మల్ని ఏం మాట్లాడలేదు. మా ఆయన చనిపోయినాడు సార్. హార్ట్ ప్రాబ్లంతో చనిపోయినాడు. ఆయనకి ఎన్నో సేవలు చేసుకున్నాను. హార్ట్ ప్రాబ్లం వచ్చినా కూడా రెండు మూడేళ్ళు ఆయన బాగున్నాడు. తర్వాత మూడోసారి వచ్చినప్పుడు చనిపోయినాడు. చనిపోయిన తర్వాత అన్ని దినాలు కార్యక్రమాలు అన్నీ అయినాయి. హాస్పిటల్లో చనిపోయి శవం ఉంటే ఎంతమందికి ఫోన్ చేసినా రాలేదు సార్. లాస్ట్కు ఆరున్నర ఏడుకు వచ్చినారు. పొద్దు నుంచి మా ఆయనకు బాగలేదని ఫోన్ చేస్తే కొంతమంది అయితే తీసుకొచ్చిన తర్వాత ఒకరు వచ్చి తీసుకొచ్చిన తర్వాత కొంతమంది అయితే రానే రాలేదు. మళ్ళీ మరుసటి రోజు పొద్దున వచ్చినారు సార్. అలాగే వచ్చి మళ్ళీ అప్పుడు కూడా ఇష్టం వచ్చినట్లు మాట్లాడినారు సార్ నన్ను. ఇష్టం వచ్చినట్లు మా ఆయన కార్యక్రమాలు అన్నీ అయిపోయినాయి. మా ఆయన తెచ్చిన బాక్స్కు కూడా డబ్బులు దాన్ని కట్టమని అన్నారు. ఎన్నోన్న బూతులు మాట్లాడినారు సార్ అప్పుడు కూడా, ఇడ్చి కొట్టండి అది ఇదని. ఆయన చనిపోయిన తర్వాత మూడో నెల నాలుగో నెల మళ్ళీ గొడవ అయింది సార్. వాళ్ళు వచ్చినారు. వచ్చి ఐదు ఎకరాల పొలము గుడి వాళ్ళ పేరున రాయమని అడిగిన మాట నిజము. వాళ్ళు వచ్చి అడిగినారు సార్. నేనన్నాను, మా ఆయన ఏం చెప్పినాడంటే సార్, ఆయన ఆరోగ్యం హెల్త్ బాగాలేనప్పుడు నువ్వు గుడిని ఇంటిని పిల్లని జాగ్రత్తగా చూసుకో, ఏ దాయాదిని కానీ ఎవరిని కానీ ఇంటికాడికి రానియద్దు, అది నీకే ఇబ్బంది కలుగుతుంది, జాగ్రత్తగా బతుకు పిల్లని చూపెట్టుకొని అన్నాడు సార్. నేనన్నాను, మా ఆయన ఎట్లా చెప్పింటే నేను అట్లా బతుకుతాను, ఎందుకు నా జోలికి వస్తున్నారు మా ఆయన పోయినాక? మీరు అడిగేది ఏదైనా ఉంటే ఆయన ఉన్నప్పుడే అడగొచ్చు కదా, ఆయన చనిపోయిన తర్వాత నన్ను వచ్చి ఎందుకు అడుగుతున్నారు అన్నాను సార్. అంటే ఆడోళ్ళు మొగోళ్ళు వచ్చి చాలా బూతులు తిట్టినారు, ఎంటికలు పట్టుకొని లాగినారు. కానీ నేను పాపే ఉన్నాం అప్పుడు, ఎవ్వరు లేరు. పాపకు పెళ్లి కాలేదు, చిన్న పాప. ఎంటికలు పట్టుకొని లాగినారు సార్. లాగితే ఏదో కొంతమంది దారిన పోయేవాళ్ళు ఇడిపించినారు. సరే వచ్చినాము. అప్పుడు సపోర్ట్ ఏం లేదు. అప్పుడు ఒక ఎస్ఐ ఉండేటోడు సార్, ఆయన పేరు నాకు తెలియదు. మూడు రోజులకేమో నేను పోయినాను సార్, ఇది పరిస్థితి అన్నాడు. వాళ్ళని పిలిచి అరిచినాడు. ఆమెకు అమ్ముకునే సర్వక్కులు కూడా ఆమెకి ఇచ్చినారు, మీరు ఆమెను ఇబ్బంది పెట్టకూడదు, ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అని అరిచినాడు. అరిస్తే అప్పుడు కూరుకున్నారు సార్. అప్పుడు కూరుకున్న తర్వాత ఇంకా మామూలుగా మూ ఓ నెలకోసారో రెండు నెలకోసారో ఏదో ఏదో చిన్న చిన్న గొడవలకి గుడి మీద తిట్టుకుంటా రావడము, గుడి కాడికి రావడము, తిట్టడము జరుగుతూనే ఉన్నాయి సార్. ఇంకా పాపకు పెళ్లి చేయాలని అనుకున్నాం సార్. సంబంధం చూసుకున్నాము. పాప ఎంగేజ్మెంట్ పెట్టుకున్నాం సార్. ఎంగేజ్మెంట్ పెట్టుకున్నాము. శనివారం వచ్చినారు సార్ నైటు, ఇంటి ఇంటి మీదకి వచ్చినారు. గొడవ గొడవ రచ్చ రచ్చ చేసినారు. మొత్తం రాయమన్నాడు సార్. మొత్తం ఆస్తి మొత్తం నీ పేరున ఉంది కదా, గుడి ఇల్లు మొత్తం ఆస్తి పే ఆస్తి మొత్తం రాసి వెళ్ళిపోవాలా. నువ్వు పెంచుకున్న కూతురికి ఎందుకు ఇస్తాము ఆస్తి, నువ్వు నీ మొగుడు పెంచుకుంటే అంటే అప్పుడే అడగచ్చు కదా సార్ ఆయనని. ఈ రకంగా చేసినారు.
ఎవరు అడిగినారమ్మా మీకు ఆస్తి రాసి?
రాజేషు, గుమ్మల రాజేషు, గుమ్మల శేఖరు సార్ అడిగింది. వాళ్ళకి సపోర్ట్ ఇచ్చినది శివుడు, భీమేషు సార్, గుమ్మల లక్ష్మీదేవి, వీళ్ళందరూ గుమ్మల ఈమె రాజు వాళ్ళ అమ్మ వెంకటలక్ష్మమ్మ ఇప్పుడే వచ్చినారు సార్. అందరూ చెప్పులు తీసుకొని మీదకి చెప్పులు ఇస్తున్నారు, రాళ్ళు ఇస్తున్నారు. ఇప్పుడు కూడా వీళ్ళందరూ కలిసి టార్చర్ పెడుతున్నారు. ఈ అమ్మ స్త్రీలు, పెదనారాయణ కూతురని స్త్రీలు సార్. వీళ్ళందరూ కలిసి నన్ను చాలా టార్చర్ పెట్టినారు అప్పుడు కూడా. ఇంకా సార్ ఎంగేజ్మెంట్ అనుకుంటే సార్, ఎంగేజ్మెంట్ పొద్దున్న మేము అన్ని సరుకులన్నీ తెచ్చేసుకున్నాము, బంగారు తెచ్చిపెట్టుకున్నాం, అన్నీ తెచ్చిపెట్టుకుంటే సార్ నన్ను పోలీస్ స్టేషన్కి పిలిపించినారు సార్. ఆదివారం రోజు మార్కెట్కి వెంటే పోలీసులు ఫోన్ చేసినారు. చేసే సార్ నేను మార్కెట్కి వచ్చినాను సార్, నేను పని మీద ఉన్నాను సార్, నేను మధ్యాహ్నం వస్తానంటే మధ్యాహ్నం వద్దులేమ్మా సాయంత్రం రా అన్నారు. సాయంత్రం ఐదు గంటలకు పోయినాం సార్. ఇంట్లో ఆల్రెడీ ఇరవై ముప్పై మంది చుట్టాలు దిగినారు సార్. మొన్న నేను పోయినాను సార్. వీళ్ళు పాపకు బంగారు కొనియాలని పెళ్లి కొడుకులు వచ్చినారు సార్. వాళ్ళు ఒక ఐదారు మంది వాళ్ళ కొడుకుంటే వాళ్ళ ఇంట్లో దిగినారు. వాళ్ళు అందరం కలిసి పోయినాం సార్. పోతే ఎంగేజ్మెంట్ జరగకూడదు, జరిగితే తంతము, ఆస్తి రాసి ఎంగేజ్మెంట్ జరిపి నీ బిడ్డకు పెళ్లి చేసుకో, ఆస్తి రాయి రాయాలమ్మా అనేసి అన్నారు సార్. అంటే నా భర్త ఆస్తి రాయమని నాకు చెప్పలేదు, మీకు రాయమని చెప్పలేదు. గుడిని అన్నిటినీ మీరు నాశనం చేస్తాడని నాకు రాసినాడు ఆయన, నన్ను చూసుకోమని రాసినాడు. ఇన్నేళ్ళు సంసారం చేసిన, ఇంతకుముందు ఆయన ఉన్నప్పుడు అడిగి ఇప్పించుకోవచ్చు కదా అని ఇదే అడిగినాను సార్, వేరే ఏం లేదు. మీరు ఉండకూడదు ఈడ అని చెప్పి ఎట్లా వస్తారో రాండి చూసుకుందామని కట్టెలు, గొడ్డెండ్లు, కత్తులు పట్టుకొని కుర్చీలు వేసుకొని ఈ నుంచి ఆడ వరకు కూర్చున్నారు సార్. ఈ నుంచి ఆడ వరకు కూర్చొని స్టేషన్ నుంచి మేము ఇంటికి రాలేదు సార్. ఇక పిల్లలకి ఫోన్ చేసినాము, పిల్లలు ఉన్న ఏం తీసుకోలేదు సార్, కట్టు బట్టలతో వచ్చినాడు సార్ తాళాలేసి. ఆఖరికి వంట ఆయన కూడా వంటలు రెడీ చేసినాడు సార్. రాత్రి ముప్పై మందికి వంట రెడీ చేసినాడు. వంట ఆయన కూడా యాడి వాడ వదిలేసుకొని పిల్లలు దొరికొచ్చినారు. అన్నది అన్న అక్కడి నుంచి స్టేషన్ కాడ నుంచి వెళ్ళిపోయినాం రాత్రి.
సరే, ఇప్పుడు మీకు ఏం కావాలమ్మా?
సార్ నా ఆస్తి నాకు కావాలి. అది ఒకటి కాకుండా ఏం చేశారంటే సార్, వాళ్ళు నేను సంతకాలు పెట్టకుండా పోయినానని చెప్పి దొంగ పత్రాలు పుట్టించినారు.
దొంగతనం.
మా ఆయన వాళ్ళకి రాసిచ్చినట్లు దొంగ పత్రాలు పుట్టించుకున్నారు. అవి కూడా నాకు సరిగ్గా తెలియదు సార్. మేము కరెంటు బిల్లు కట్టాలని ఫోన్లో చూసుకున్నాము, వేరే వాళ్ళ పేరుతో వచ్చింది అది. అందుకని మా పిల్లోడు పోయి అన్ని కనుక్కున్నాడు మా అల్లుడు. కనుక్కుంటే ఇట్లా జరిగింది. ఆ దెబ్బతో నేను ఆలోచన చేసి బీపీ ఎక్కువైంది సార్. బీపీ రెండు వందలకి వచ్చింది. హాస్పిటల్లో అడ్మిట్ అయినాను. ఇప్పుడు కూడా నాకు సరిగ్గా లేదు. ఆ రకంగా వేసి మేము కేసు వేసినాం సార్. నా ఆస్తి నాకు కావాలి. నా భర్త ఎట్లా రాసిచ్చినాడో అట్లా ఉండాలి సార్ నాకు. ఆఖరికి ప్రాణాలు కూడా తీస్తాము. ఎందుకు సార్? ఒక అయ్య ఉన్నాడు సార్. అయ్యకుంటే అయ్యకి అయ్య గుళ్ళో ఉన్నాడు సార్. పొద్దు రాత్రి అన్నం తింటుంటే వచ్చి నేను పెట్టిన వాళ్ళు ఇళ్ళల్లో బాడిగలు ఉన్న వాళ్ళకి రాధమ్మ పెట్టిన వాళ్ళు బాడిగలు ఎవరే కానీ ఇళ్ళల్లో ఉండకూడదు, అందరూ ఖాళీ చేయాల, మీరంతా రాధమ్మ మనుషులు అని అప్పటికప్పుడు ఖాళీ చేయించినాడు. ఒక్క అయ్య ఉన్నాడు సార్. ఆ అయ్యను అన్నం తింటుంటే వచ్చి నువ్వు పొద్దున పది గంటలకల్లా ఖాళీ చేస్తే మర్యాద, ఖాళీ చేయకపోతే నిన్నే రాధమ్మని.